చెప్తున్నాను. ఆయన పరలోకంలో పుట్టాడని కానీ, ఆయన దేవుడే కానీ చిన్న దేవుడని కానీ, ఆయన మానవుల్లో గొప్పోడు, మనకన్నా ముందున్నవాడు, అందుకే ఆయన మనకు అన్నయ్య అని అన్నవాడు కానీ, యేసుక్రీస్తు వారు ఏదో ఒక సమయంలో పరలోకంలో పుట్టాడని, యేసుక్రీస్తు వారు తండ్రి కన్నా అంటే పెద్ద దేవుడు పక్కన ఈయన చిన్న దేవుడని, ఇలాంటి పాయింట్స్ ఎవరైతే సంఘానికి బోధ చేస్తున్నారో యేసుక్రీస్తు వారు దేవుడే, కానీ చిన్న దేవుడు మీరు అంటున్నందుకు మిమ్మల్ని అపోజిషన్గా మేము నిలబెడుతున్నాం. ఆయన ఎవరు? యెహోవా. ఈయనెవరు? కుమారుడైన యెహోవా. ఈయనెవరు? పరిశుద్ధాత్ముడైన యెహోవా. అదే ఎంతమంది యెహోవాలు ఉన్నారు? అదే తేలుద్దాం రమ్మంటున్నాం.
యేసుక్రీస్తు దేవుని కుమారుడన్నా, ఆయన చిన్న దేవుడన్నా, ఆయన స్థాయిని తగ్గించినా ఏం చేస్తాడంట? దులుమాడేస్తాడంట. పాపం సెంటోడికి తెలియదు అనుకుంటా, దులుమాడటం అంటే దులుమాడుటకు ఆ పదం కూడా తప్పు, తెలుగు సరిగా రాదు. దునుమాడటం అది దాని పేరు, అంటే చంపేయటం. ఇప్పుడు యేసు దేవుని కుమారుడు అంటే దేవునికి పుట్టాడని చంపేస్తాడా? బాబోయ్ భయమేసేస్తుంది బాబోయ్. యేసు దేవుని కుమారుడు కాదా? దేవునికి పుట్టలేదా? అలా అంటే దులుమాడేస్తావా? యేసుక్రీస్తు వారు పరలోకం వెళ్ళిపోయిన తర్వాత కూడా రాస్తున్నాడు. ఏమని ఒప్పుకోవాలంట? యేసు దేవుని కుమారుడని ఎవడైతే ఒప్పుకుంటాడో వాడులోనే దేవుడు ఉంటాడు, వాడు దేవుని యందున్నాడు. ఏ ఏమని ఒప్పుకోవాలంట? యేసు దేవుని కుమారుడని ఒప్పుకోవాలంట. అదేంటి ఇప్పుడు ఎందుకు ఒప్పుకోవాలి? ఇప్పుడు లేడు కదా శరీరంతో, శరీరంతో ఉన్నప్పుడే కదా పిలువబడ్డాడు కుమారుడని. ఇప్పుడు ఎక్కడ ఉన్నాడు ఆయన? పరలోకం వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ దేవుని కుమారుడని ఒప్పుకోమంటాడు ఏంటి ఆయన? పాప నీకు తెలియదు దులుమడి అత్తడు ఉన్నాడని. మనిషిగా ఉన్నప్పుడు కుమారుడిగా పిలిపించబడ్డాడో, ఇప్పుడు పరలోకం వెళ్ళిపోయాడని కుమారుడు కాదు, ఆయన కూడా యెహోవే అనాలి. అలా మానేసి ఈయనేం చెప్తున్నాడు? ఒప్పుకోమంటున్నాడు. కుమారుడు కాకుండా ఎలా ఒప్పుకుంటానండి? దేవుడికి పుట్టకుండా కుమారుడు కాకుండా ఎందుకు ఒప్పుకోవాలి నేను? కాబట్టి బతి చచ్చిపోయి బతికిపోడు. లేదంటే ఏం చేద్దరు? రెండు నిమిషాల్లో ఓడిచేద్దరు ఈయన్ని. ఎవరిని సరే భయపడిపోతుంది ఈయన, మా ఈయన కూడా భయపడి. యేసు దేవుని కుమారుడని నమ్మువాడు తప్ప లోకమును జయించినవాడు మరెవడు? అసలు నువ్వు జయశాలివి, లోకాన్ని జయించావంటే ఏమని ఒప్పుకుంటే చేస్తావు? యేసు దేవుని కుమారుడని ఒప్పుకున్నవాడే జయించినవాడు. పాపం యోహాను గారికి ఇవన్నీ తెలీదు. వీళ్ళేమంటున్నారు? దేవుని కుమారుడు అన్నారంటే ఆయన స్థాయిని తగ్గించేస్తున్నారు మీరు. యోహాను గారు ఏం చేస్తున్నారంట? స్థాయిని తగ్గించేస్తున్నారు, వీళ్ళు పెంచేస్తున్నారు. దులుమాడేసి దేవుని కుమారుని అంగీకరించేవాడు జీవము గలవాడు.
దేవుడు కుమారుడని అంగీకరించకపోతే అసలు నువ్వు పాతాళానికి జారిపోతావు అన్నాడు. యేసుక్రీస్తు శరీరమును బట్టి దావీదు సంతానముగాను మృతుల్లో నుండి పునరుత్థానుడైనందున పరిశుద్ధమైన ఆత్మను బట్టి దేవుని కుమారుడుగాను ప్రభావముతో నిరూపింపబడెను అన్నాడు. ఆత్మ ఆత్మలోంచి రావాలి అంతే కదండి. పరిశుద్ధమైన ఆత్మను బట్టి దేవుని కుమారుడిగా ఎలా ఏం చేయబడ్డాడంట? నిరూపించబడ్డాడు. ఇది రాస్తుంది ఎవరు? పౌలు గారు. ఎప్పుడు రాస్తున్నాడు? యేసు వెళ్ళిపోయిన తర్వాతే. పాపం ఈయన చచ్చిపోయి కూడా బతికిపోడు. లేదా నేను కూడా ఏం చేద్దరు? రెండు నిమిషాల్లో ఓడించేద్దరు, దులుమాడేద్దరు, అడుగు తెచ్చుకుని దులుమాడేద్దరు. ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టినవాని యందు, ఆ మాట చూడండి, దేవుడికి అద్వితీయ కుమారుడిగా పుట్టిన వాని యందు విశ్వాసం ఉంచేవాడు నిత్యజీవం గలవాడు అన్నాడు. దేవునికి ఎలా పుట్టాడంట? అద్వితీయ కుమారుడిగా పుట్టాడంట యేసు. పుట్టాడని ఉందా లేదా అక్కడ? పుట్టడం అంటే మరియమ్మ గర్భాన్ని పుట్టినట్ట? మరియమ్మ గర్భాన్ని పుడితే అద్వితీయ కుమారుడు ఎందుకంటాడు? కొత్త నిబంధనలో యోహానుగా సువార్తలో ఇంత క్లియర్గా ఉంది. ఏమని? దేవుడికి అద్వితీయ కుమారుడిగా పుట్టాడు. ఎవరు? ఉందా లేదా? మరి ఎవరిని దుల్లు మాడతావు? శాంపిల్ మాత్రమే. ఇంకా అసలు విషయాలు బయట పెట్టావనుకో నవ్వులు పాలైపోయి నీకు నువ్వే దులుమాడేసుకోవాలి ఇంకా. అది కదా నీ నీ బ్యాచ్ నువ్వు నీ దగ్గర ఉన్న వాళ్ళంతా ఒకరికొకరు దులుమాడేసుకోవడమే. నువ్వు అడుగు తెచ్చుకుంటావో అప్పులు చేసి తెచ్చుకుంటావో ముందు బుర్ర పెట్టి చదువు, అప్పుడు అరువు. బుర్ర పెట్టకుండా పెద్ద తలకాయ ఎట్టేసి చేతులు ఎలా సాపేసి పాత సినిమాల్లో రవిడీలాగా ఎలా మొగ పెట్టేసి చంపేస్తాను, నరికి దులిమాడేస్తాను, ఎవరిని వదలను, ఎవడ భయపడతాడు అంటాం అంతే. ఆది కాండం నుంచి మలాఖీ గారి వరకు సుమారుగా నాలుగు వేలు పైనే ఉన్నాయి. అప్పుడు ఎంతమంది యెహోవాలు? ఏమైనా బుద్ధి జ్ఞానం ఉందండి? ఇది అట్టుకుని రెండు నిమిషాలు లోడించేస్తాడండి. ఇప్పుడు అసలు నవ్వుకుంటున్నాం ఇది ఇంతే. మీరు మాట్లాడే లాజిక్లు, మీరు చూపిస్తున్న రెఫరెన్స్లు ఇలాగైపోయారండి పాపం పిల్లని. దీనికి మళ్ళీ రెండు నిమిషాలు కాదు, రెండు సంవత్సరాలు నువ్వు తలకిందులు తపస్సు చేసినా నువ్వు చెప్పిందని నిజమని నిరూపించుకోవటం నీ తరం కాదు.